హల్లెలూయా. దేవునికి భయపడుదుము గాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి భయపడాలి నువ్వు, దేవునికి భయపడు, మనుషులకు కాదు. యాకోబు ఏశావుకు భయపడలే, ఇప్పుడేగా దేవుడికి భయపడుతున్నాడు. నువ్వు దేవునికి భయపడు, నువ్వెవరికి భయపడాల్సిన అవసరం ఉండదు. ఆమేన్. ఏ ఏదంట? ఇది దేవుని మందిరం, ఇది భయంకరమైన స్థలం. దేవుని మందిరం ఇది, దేవుని మందిరమే తప్ప ఇది వేరొకటి కాదు. దేవుని బిడ్డలారా, మీకు ఇక్కడ ఇంకొక మాట చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఏంటో తెలుసా? నూతన నిబంధనలో మనమే దేవుని మందిరం. చెప్పండి, ఎవరు? మనం మనమే దేవుని మందిరం. అయినా మనకు భయం లేదు. మనమే దేవుని మందిరం. దేవుడు మనలో నివాసం చేస్తున్నాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మీరు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు గుర్తెరగరా? దేవుని ఆత్మ మీలో నివసించుతున్నదని మీకు మీరు తెలియదా? నేను చాలా గమనిస్తున్నాను, చాలామంది వయసు పెరుగుతుంటే భక్తి తగ్గుతుంది, వయసు పెరుగుతుంటే భక్తి తగ్గుతుంది. గుర్తుపెట్టుకోండి, చాలా ప్రమాదం. ముగింపులో దేవుడు లేకుండా ముగించబడతారు. హల్లెలూయా. వయసు పెరుగుతున్నప్పుడు భక్తి కూడా పెరగాల, భక్తి కూడా పెరగాల. కానీ పాప ఏమొస్తుందో తెలుసా? వయసు పెరుగుతుంటే భక్తి తగ్గుతుంది. నువ్వు ఒకవేళ అదే స్థితిలో ఉంటే ఈరోజు నుంచి సరగుదువుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనం సరవాలా, మన భక్తి పెరుగునుగాక, యవనస్తుల భక్తి పెరుగునుగాక, వయసులో ఉన్నవారి భక్తి పెరుగునుగాక, వృద్ధాప్యంలో ఉన్నవారి భక్తి ఇంకా అధికమగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యాకోబు, నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అన్నాడు. దేవుడండి మనం తల్లి గర్భంలో పిండముగా ఎరుగక మునిపే మనల్ని ఎరిగి ఉన్నవాడు. యాకోబు తండ్రిని మోసం చేయొచ్చేమో ఆశీర్వాదం కోసం, అవసరమైతే జ్యేష్ఠత్వం కోసం అన్నను మోసం చేయొచ్చేమో. నేను అంటానంటే మోసం చేయలేదు, అక్కడ తృణీకరించాడు ఏశావే. ఎన్ని చేసినా కానీ ఎందుకు యాకోబుని ప్రేమించాడో తెలుసా? యాకోబు ఏదేమైనా కానీ దైవత్వంలో నిలబడగలిగిన వ్యక్తి. హల్లెలూయా. యాకోబు ప్రార్థన జీవితం గురించి ఇలా రాయబడి ఉంది. హోషేయ గ్రంథం తీయండి ఒకసారి, తీయండి. ఎంత తొందరగా తీస్తారో చూస్తా నేను. హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం నుంచి చదవండి. హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, మూడు నాలుగు వచనాలు ఒకసారి చదవండి.
తల్లి గర్భ చదువు మడెమ పట్టుకొనెను, మొగ సిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి జయము పొందెను. హల్లెలూయా. ఎలా అంట? మొగ సిరి గలవాడే, మగ సిరి గలవాడే. అసలు ఆ పదం ఎంత ఎంత సామర్థ్యం ఎవరికి ఉపయోగపడదు తెలుసా? యాకోబు ప్రార్థన జీవితానికి ఉపయోగపడ్డది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, భక్తి జీవితంలో పోరాడుదువు గాక. ఆమేన్, హల్లెలూయా. నీ నీ సామర్థ్యం ఏంటంటే నీకున్న భూమిలో లేకపోతే ఐశ్వర్యమో ధనమో అది కాదు నీ సామర్థ్యం. నీ భక్తి నీకు సామర్థ్యం అగును గాక. నీ భక్తి నీకు సామర్థ్యం అవ్వాలా. నువ్వు మో నువ్వు చేసే మోకాల అనుభవంతో కూడిన ప్రార్థన, నువ్వు చేసే వాక్య ధ్యానం, నువ్వు నువ్వు దేవునికి భయపడే విధానం, నీ భక్తి జీవితం నీకు ఐశ్వర్యం అగును గాక. ఆమేన్, హల్లెలూయా. యాకోబు అండి ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తే ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అంటే అర్థం ఏంటి చెప్పండి? దేవుని మందిరము. ఏంటి చెప్పండి అమ్మా? దేవుని మందిరము. యాకోబు దేన్ని గుర్తుపడుతున్నారు చెప్పండి? ఎవరైతే దేవుని మందిరాన్ని గుర్తుపడతారో వారి మీద దేవుని ఆశీర్వాదం నిలిచి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేవుని మందిరాన్ని గుర్తెరగగలిగితే, దేవుని మందిరం విషయంలో భయపడగలిగితే దేవుని యొక్క దీవెనలు నీ మీద నిలిచి ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది మందిరం దగ్గరే పుసుకు పుసుకు నువ్వు ఊత్తా ఉంటారు. నాకు అసలు మస్తు బాధ అనిపించింది. బుద్ధి ఉండాలి కదా. హల్లెలూయా. దేవుని మందిరం అది. తుప్పుకు తుప్పుకు నేను ఏదో అంబర్లో గుట్కాలు ఏమైనా పాను పరాకులు ఏమైనా వాడుతున్నారా? అట్లా ఉపయోగపడుతుంటారు, ఊత్తూ ఉంటారు. ఏంటది? దేవుని మందిరం అని కొడుతుంటారు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరానికి భయపడాలా? మేము ఇంటి పక్కనే మందిరం కదా, మొత్తం ఒకటే కదా. బ్రష్ చేసుకొని బ్రష్ బ్రష్తో ఇంతవరకు ఇటు అడుగు పెట్టం మేము. భయం. ఇక్కడ మేము రావాలంటే చాలామంది అంటారు ఇది భౌతిక పాత నిబంధన విధానంలో ఉంది అని ఎట్లా చెప్తున్నారు అనుకోవచ్చు. భౌతికంగా కూడా నువ్వు భయపడు దేవుడికి. నువ్వు ఇక్కడే నువ్వు రెస్పెక్ట్గా బ్రతకలేకపోతే ఇక వేరే విషయాల్లో నువ్వు ఎలా బ్రతకగలుగుతావు రెస్పెక్ట్గా?
దేవుని బిడ్డలారా, దేవునికి భయపడాలా. దేవుని మందిరానికి ఎలా భయపడుతున్నారు? అయ్యో ఇది భయంకరమైన, చెప్పండి ఏమంటున్నాడు చెప్పండి యాకోబు? భయంకరమైన స్థలం అంటున్నాడు. రెండోది, మనమే దేవుని మందిరం. ఈ విషయంలో కూడా మనం భయపడాలా. దేహాన్ని అపవిత్రతకు అప్పగించకూడదు. మన దేహము దేవుని ఆలయమై ఉన్నది. ఈ ఆలయాన్ని మనం పరిశుద్ధంగా కాపాడుకోవాలి. అపవిత్రత మన జీవితంలోనికి రానివ్వకూడదు. నీ దేహం పవిత్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే. ఈ విషయంలో నువ్వు భయపడాలి. యోసేపు ఆ రోజు భయపడలేదా? పోతీఫరు భార్య వచ్చి మాట్లాడుతుంటే, లేదు లేదు లేదు, నా దేహాన్ని నేను అపవిత్రపరచుకోను. ఆ రోజున దానియేలు షద్రకు అబేద్నెగోలు ఆహారము పెట్టడానికి సిద్ధపడితే, లేదయ్యా మమ్మల్ని మేము అపవిత్రపరచుకోలేమయ్యా. ఆ కాలంలోనే వాళ్ళంతా భయపడితే, ఈ రోజున నూతన నిబంధనలో మనమే దేవుని ఆలయము, దేవుని మందిరము, పరిశుద్ధాత్మ మనకు మనలో నివాసం చేస్తున్నాడని చెప్తుంటే మరి ఇంకెంత జాగ్రత్తగా ఉండాలా? హల్లెలూయా. ఈ రోజు నుంచి మన దేహాలు దేవుని ఆలయముగా పరిశుద్ధతతో నింపబడునుగాక. అటువంటి అనాయింటింగ్ మనలో ఫ్లో అగునుగాక. ఆ అభిషేకము, ఆ అగ్ని అభిషేకము మనలో క్రియ చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నువ్వెంత దేవుని మందిరానికి గౌరవిస్తావో నీలో అభిషేకం అంత ఉంటుంది. నువ్వెంత నిర్లక్ష్యంగా ఉంటావో నీలో అభిషేకం అంత తక్కువగా ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటున్నారా నా మాటలు? ఒకసారి రెండు చేతుల పైకి ఎత్తి ప్రభువును స్తుతిద్దామా? హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవునికి భయపడండి. యాకోబు ఏశావు భయాన్ని బట్టి పారిపోతా ఉన్నాడు, నిజమేలే, కానీ ఇప్పుడు దేవుని మందిరాన్ని భయపడుతున్నాడుగా. ఎంత పడుతున్నాడంటే, అయ్యో ఇది దేవుని మందిరమే, దేవుని ఆలయమే, నేను దీన్ని గుర్తెరగకపోతేనే అని బాధపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, నేను ఇంకోటి చెప్తాను. యాకోబు దేవుని మందిరము అని ఒక పేరు పెట్టుకున్నాడండి. స్తోత్రం, హల్లెలూయా. ఇక ఇలా చూసి ఏం తీర్మానాలు చేశాడో చూద్దామా ఒకసారి. ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, ఆ పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తను తలగడగా చేసుకున్న రాయిని తీసి స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరి అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజున యాకోబు ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాడు. ఈ రోజున వాక్యమై ఉన్న దేవుడు నీకే బేతేలు అని పేరు పెట్టాడు. నువ్వే బేతేలు, గుర్తుపెట్టుకో. హల్లెలూయా. బేతేలు అంటే ఎవరు చెప్పండి? ఏంటి చెప్పండి? దేవుని మందిరం. మందిరం, దేవుని మందిరం ఎవరు చెప్పండి? నువ్వే. మనమే దేవుని మందిరం. మనం దేవుని ఆలయమై ఉన్నాము. మనలో ఆయన నివాసం చేస్తున్నాడు.
ఆయన మనల్ని అనాథలుగా విడవను, మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ వద్దకు వత్తును, మీలో నివాసం చేస్తున్నానని చెప్పాడు. వాగ్దానం చేసిన దేవుడు దాన్ని నెరవేర్చాడు. పరిశుద్ధాత్ముడు మనలో నివాసం చేస్తున్నాడు. అంటే బేతేలు ఎవరు చెప్పండి? చెప్పండి, బేతేలు ఎవరు చెప్పండి? నేనే దేవుని బేతేలు అని చెప్పండి ఒకసారి. నేనే దేవుని బేతేలు చెప్పండి అందరు గట్టిగా. నేనే ఆ దేవుని బేతేలు. నువ్వే దేవుని బేతేలు. ఈ దేవుని బేతేలులో ఏం జరుగుతుందో తెలుసా? గుర్తుపెట్టుకోండి, దర్శనాలు ఉంటాయి. ఈ దేవుని బేతేలు ఏముంటాయి తెలుసా? ప్రవచనాలు ఉంటాయి. ఈ దేవుని బేతేలులో ఏముంటాయో తెలుసా? అద్భుతాలు ఉంటాయి. నువ్వే గనుక నేనే నా దేవుని బేతేలు, నేనే నా దేవుని మందిరం అని నువ్వు గుర్తెరిగితే జరిగే కార్యం ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? గుర్తుపెట్టుకోండి, నీలోనే అద్భుతాలు ప్రారంభమవుతాయి. నీ ద్వారానే అద్భుతాలు ప్రారంభమవుతాయి. హల్లెలూయా. గుర్తుపెట్టుకో, నేను దేవుని మందిరాన్ని, దేవుడు నాలో నివాసం చేస్తున్నాడు. ఎలా మీరు ప్రారంభించండి మీ జీవితాన్ని, మీ రోజును ప్రారంభించండి. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో విజయాన్ని చూస్తావు. నువ్వు వెళ్ళే ప్రతి కార్యము సఫలమవుతుంది. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా నేను చెప్పే మాట? నువ్వే దేవుని బేతేలువి, నువ్వే దేవుని మందిరానివి. దేవుని మందిరం ఏమై ఉన్నది చెప్పండి? పరిశుద్ధమై ఉన్నది. ఎన్నటన్నటికీ పరిశుద్ధత ఏకదయా నీ మందిరమునకు అనుకూలము. దేవుని మందిరము పరిశుద్ధతకు అనుకూ పరిశుద్ధ పరిశుద్ధత కలిగినది. దేవుని మందిరం పరిశుద్ధమైనది. పరిశుద్ధమైన దేవుని మందిరమును నువ్వే పరిశుద్ధమైన దేవుని మందిరముగా నువ్వు ఉంటే నీలోనే కళలో, నీలో దర్శనాలు ఉంటాయి, నీలో ప్రవచనాలు ఉంటాయి, నీలో స్వస్థతలు ఉంటాయి, నీలోనే అద్భుతాలు ఉంటాయి. ఒక్కరు కూడా హల్లెలూయా చెప్పట్లేదు. హల్లెలూయా. నువ్వే దేవుని నువ్వే దేవుని బేతేలువి. ఎక్కడికక్కడికి ఉరకాలకు అవసరం లేదు. నిజం, నీ ప్రార్థనా గదిలో నువ్వు పోరాడు. యాకోబు యాకోబు దేవుని మందిరము నిలబెట్టుకున్న తర్వాత ఇరవై తొమ్మిదో అధ్యాయం మొత్తం కూడా యాకోబు శ్రమలు పడ్డ కాలమే. లాబాను యొద్దకు చేరతాడు, రాహేలును లేయాని పెళ్లి చేసుకుంటాడు. అక్కడ ఇంచుమించుగా చాలా సంవత్సరాలు ఏం చేస్తాడు చెప్పండి? వెట్టి చాకిరీ చేస్తాడు ఒక రకంగా చెప్పాలంటే. ఎవరి కోసం? ఎవరి కోసం? ఈరోజు చాలామంది ఎవరి కోసం కష్టపడుతున్నారు తెలుసా? భౌతికమైన విషయాల మీద కష్టపడుతున్నారు. భౌతికమైన విషయాల మీద కష్టపడుతున్నారు. నాకు తెలిసిన వరకైతే యాకోబు ఒక రోజున చివరి దశలో పరో దగ్గర చేరినప్పుడు, యాకోబు నీ జీవితం ఎలా ఉందో చెప్పయ్యా అంటే, అయ్యా నా జీవితం ఇన్ని సంవత్సరాలు అయ్యా, సగం ఏడుపు సగం సంతోషం అయ్యా, ఇంతే చెప్పాడు పరో దగ్గర. తెలుసా? పరో దగ్గర పోయినప్పుడు ఏమని చెప్పాడు? అయ్యా నాకు సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు అయ్యా, ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా సంపూర్ణమైన ఆనందంతో లేనయ్యా, నవ్వుతున్న కాసేపట్లో ఏడుపు వచ్చేసింది అయ్యా. అట్లనే బ్రతికాడు. ఈరోజు చాలామంది జీవితాలు అలానే ఉంటున్నాయి.
కానీ ఎప్పుడు నిజమైన సంతోషం ఉంటుందో తెలుసా? నీ బేతేలులో నీ దేవుణ్ణి నువ్వు కలిగి ఉంటే. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు ఇంకొక చోట ఒక మాట మాట్లాడతాడు. ఆ మాట నేను మీకు వినిపిద్దామని చూస్తున్నాను. జాగ్రత్తగా వింటారా నా మాటలు? వింటున్నారా? స్తోత్రం చెప్పండి ఒకసారి. యాకోబు ఏమని పెట్టారు చెప్పండి? బేతేలు అని పెట్టాడు. ఇక అక్కడి నుంచి బయలుదేరాడు.